ఆర్టీసీ వాళ్ళు చాలా హుషారుగా ఉండాలని పేరు రావాలి మనకి గట్టిగా. ఈ జ్యోతి ఎంతో మందికి వెలుగునిస్తుంది. గమయ తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ. అదేవిధంగా ఓకే అమ్మా, thank you. జ్యోతి చీకట్ల ప్రాంతం మాట్లాడవలసిందిగా గౌరవ ముఖ్య అతిథి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన ఎస్పీ గారు వారి యొక్క ఎస్పీ గారు ఇక్కడ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక చెప్పవలసిన విషయాలు ఒక 3 విషయాలు ఉన్నాయి. ముందు ఒక పెద్ద ఆవిడ ఇంట్లో సర్వం కోల్పోతే రికవరీ ఉన్నాడంటే తోడు తీస్తున్నారు, భయపడుతున్నారు. వాళ్ళ అభయ టీం వస్తుంటే ఆ శబ్దం వింటే భయపడి పారిపోతున్నారు. ఇవాళ ఆంధ్ర గారు ఆయన కుటుంబ తర్వాత ప్రతి అవన్నీ వాళ్ళకి అందిస్తారు. మన ఆర్టీసీ నుంచి మనం ఎవరైనా వెళ్ళి లోపల స్లిప్ పంపిస్తే ఎన్ని పదులైనటువంటి సహాయ సహకారాలతో ఈరోజు ఆయన 33 సంవత్సరాల 11 మాసాల 6 రోజుల పాటు ఒక్క యాక్సిడెంట్ లేకుండా సర్వీస్ చేశారు. అలాగే దంపతులిద్దరికీ దుశ్శాల్వాతో సరిగా కప్పుకోండమ్మా, శాల్వా కప్పుకోండమ్మా,
సార్ సార్ సార్
కొంచెం సహకరించండి దయచేసి కొంచెం. Very kind of you sir, thank you sir. Next one J Chellaiah 3 త్వరగా ఏమండి చుట్టాల తర్వాత చేద్దాం ప్లీజ్. ముందు సార్ అర్జెంటుగా వెళ్ళాలి, కొంచెం సహకరించండి అమ్మా.
ఒకసారి మీరు
మిగతా వాళ్ళు ఆగండి అమ్మా, తర్వాత నేను ప్రత్యేకంగా పిలుస్తాను మిమ్మల్ని. పిలుస్తున్నాము, గట్టిగా చప్పట్లు కొట్టండి. చప్పట్లు కొట్టమని చెప్పక్కర్లేదు, మీరు కొడుతుండడమే. ఉన్న 12 అవార్డ్సే తొందరగా.
ఈనాటి వీరందరికీ కూడా మన ఆర్ఎస్ బ్రదర్స్ వారు, అలాగే దుర్గావల్లి అండ్ వీళ్ళందరూ కూడా గిఫ్ట్ స్పాన్సర్ చేశారు. అండ్ నెక్స్ట్ ఆర్వీ రావు ఏలూరు అద్భుతమైన సేవలు అందించేందుకు గాను వారికి దుశ్శాలువాతో సత్కారం మరియు పసుపు కుంకుమ మరియు తాంబూలంతో పాటు వారికి కొత్త బట్టలు కూడా పెట్టడం జరిగింది. గట్టిగా చప్పట్లు కూడా అందరూ చప్పట్లు మర్చిపోతున్నారు. మీ చప్పట్లు కావాలి వాళ్ళకి సన్మానం చప్పట్లు. నెంబర్ 31 డికే రెడ్డి జంగారెడ్డి కూడా 14 రోజుల పాటు ఒక యాక్సిడెంట్ కూడా లేకుండా అద్భుతంగా సర్వీస్ చేశారు. And next DVSNT Raju Jangareddygudem, DVSNT Raju Jangareddygudem get ready. Ramakrishna చూడమ్మా తొందరగా. ఓన్లీ 6 యాక్సిడెంట్ కూడా లేకుండా అద్భుతంగా సర్వీస్ చేశాడు మన పివివి రావు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆయనకి పుష్పాలంకృతులు చేసి శాలువా కప్పి అదేవిధంగా వారికి ఒక గిఫ్ట్ అందజేస్తూ నగదు పురస్కారాన్ని అందజేస్తూ వారికి సర్టిఫికెట్ అందజేస్తూ దాంతోపాటు వారి శ్రీమతి గారికి కొత్త 5 మాసాలు. And next get ready T triple V Rao రెడీగా ఉండాలి. ఆయనకి తీసుకోండి, ఇద్దరు తీసుకోండి please. Next one T triple V Rao మరియు డిపిడిఓ గారి చేతుల మీదుగా పుష్పాలంకరణ. అదేవిధంగా నువ్వు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని. నెక్స్ట్ జంగారెడ్డిగూడెం ఎంపీ రావు గెట్ మరియు పుష్పమాల ప్రశంసాపత్రం మరియు మిల్టన్ వాటర్ గిఫ్ట్, దాంతోపాటు వారి శ్రీమతి గారికి కొత్త శారీ. అందరి ఎం చిన్నయ్య జంగారెడ్డిగూడెం ఎం చిన్నయ్య రెడీగా ఉండాలి. వీళ్ళందరూ కూడా 27 సంవత్సరాలు ఒక్క యాక్సిడెంట్ లేకుండా అద్భుతంగా సర్వీసెస్ చేశారు సార్ వీళ్ళందరూ కూడా. వారికి నగదు మరియు ప్రశంసాపత్రము, శారీ, దుశ్శాలువాతో సత్కరిస్తున్నారు. గట్టిగా సపోర్ట్ కొట్టండి అందరూ కూడాను. Flask gift. And Nuzvid depot next DVK Rao get ready. DVK Rao అండి చప్పట్లు కొట్టరా ఏదో మీరు. Very best driver in Nuzvid depot 2 only. Nuzvid depot DVK Rao, DVK Rao come along with family. Sir ఉన్న వాళ్ళే కేవలం 12 మంది సార్. వాళ్ళు 12 మంది మీ చేతుల మీద తీసుకుంటే మళ్ళీ ఇంకో సంవత్సరం పాటు ఏ యాక్సిడెంట్ లేకుండా చేస్తారని మా కోరిక. కొంచెం మీకు శ్రమించే వాళ్ళు మాత్రం మమ్మల్ని మన్నించాల్సింది కోరుతున్నాం. మెమెంటో, దాంతోపాటు ప్రశంసాపత్రం, నగదు బహుమతి అందజేస్తున్నాం. Last one, last one KR Krishna get ready. KR Krishna last one KR Krishna from Nuzvid.
ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి చాలా చక్కగా తీసుకెళ్తూ ఈ మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇప్పుడు శరీరానికి రక్తం ఎట్లనో అట్లా ఆర్టీసీ ఎలాగా మీ ఒక రక్తం ఫ్లో అవుతానే ఉంటేనే ఒక మనిషి బతుకుతాడు. అట్లా ఒక ఎకానమీ పెరగాలన్నా, ఒక చదువు బాగా అందరూ చదువుకొని స్కూల్స్కు కాలేజెస్కి వెళ్ళాలన్నా, ఉద్యోగాలకి వెళ్ళాలన్నా, ఎవరైనా బిజినెస్ మ్యాన్ బిజినెస్ చేసుకోవాలనుకున్నా ఈ రవాణా వ్యవస్థ అనేది అత్యంత కీలకం. ఆ రవాణా వ్యవస్థలో కూడా ప్రజా రవాణా వ్యవస్థ అనేది గుండెకాయ లాంటిది. అట్లాంటి ఆర్టీసీ డ్రైవర్స్ అందరూ, ఆర్టీసీ స్టాఫ్ అందరూ ఇక్కడ ఉన్న ఈ ప్రోగ్రామ్కి రావడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. అండ్ ఏపీఆర్టీసీ కూడా, ఏపీఎస్ఆర్టీసీ కూడా one of the best RTC. And ఎప్పటి నుంచో ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా దానికి ఆ సంస్థ ముందుకు పోవడంలో కీలక పాత్ర వహించడం కూడా నాకు కొంచెం గర్వంగా ఉంటుంది ఐపీఎస్ ఆఫీసర్గా కూడా. అండ్ ఈ రోడ్డు భద్రతా వారోత్సవాల గురించి నేను చెప్పదలుచుకుంది ఏమంటే, ఒక ఆర్టీసీ డ్రైవరు వీల్ మీద చేయి పెట్టి నడిపిస్తున్నప్పుడు మీరు వెనక్కి తిరిగి చూస్తే కొన్ని కుటుంబాలు మాట్లాడుకుంటూ ఉంటాయి, చాలామంది నిద్రపోతూ ఉంటారు, ఒక సేఫ్టీ ఉంటుంది. మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది, ఎప్పుడు బస్సు ఎక్కితే ఎప్పుడు ఆర్టీసీ బస్సే ఎక్కిరా అని చెప్తారు. నేను ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా ఆర్టీసీ బస్సు అదొక నమ్మకం. గవర్నమెంట్ ఉద్యోగులు ఉంటారు, వాళ్ళకి పని వేళలు కరెక్ట్గా ఉంటాయి, వాళ్ళు ఉద్యోగం కాబట్టి చాలా జాగ్రత్తగా చేస్తారు, గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఎక్కడ రిస్క్ తీసుకోరు. సో ఆ నమ్మకం అనేది ప్రజల్లో చాలా ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీ మీద, మనందరి మీద ఉంది. కాబట్టి మీకు ఏమి ట్రైనింగ్ చెప్తారో, మీకు ఏమైతే రూల్స్ ఇస్తున్నారో అదొక పవిత్ర బాధ్యత. ఒక మీ బస్సులో ఉన్నది ఆ 70 మంది, 70 మంది మనుషులు కాదు, ఒక 70 కుటుంబాలు పోతుంటాయి మీ కుటుంబంతో పాటు. సో చాలా జాగ్రత్తగా బండిని తీసుకెళ్ళడం, ఒక నిమిషం ఆలస్యమైన ఏం కాదు. మీ సూపర్వైజింగ్ స్టాఫ్ కూడా చెప్తున్నాము, వాళ్ళని తొందర పెట్టద్దండి, వాళ్ళు టైంకి వస్తారు, మనీ వస్తుంది, బస్సు వస్తుంది, అన్నీ వస్తాయి. Safety is the most important thing. 5 నిమిషాలు ఆలస్యంగా వెళ్ళినా పర్లేదు, క్షేమంగా వెళ్ళాలి అందరూ. అండ్ ఈవెన్ మీ డీజిల్ సేవింగ్ అది కూడా ఆ ఎకనామికల్ నడిపితేనే వస్తుంది, ఫాస్ట్గా నడిపితే ఏం రాదు కదా, సంస్థ కూడా మంచిది కాదు అది. సో మీరు అన్ని ఆ భద్రతా నియమాలన్నీ గుర్తుపెట్టుకుంటూ ఆ రోడ్డు నియమాలను కొంచెం పాటిస్తూ, అప్పుడప్పుడు నాకు చిన్న చిన్న కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి. కొంచెం బస్సును కూడా మాకు గ్రేహౌండ్స్లో ఒక డ్రైవర్ ఉండేవాడు, గ్రేహౌండ్స్ పోలీస్ కాబట్టి ఆయన బస్సు నడిపేవాడా విమానం నడిపేవాడా నాకు అర్థమయ్యేది కాదు. అందుకే ఎప్పుడు నేను అతన్ని పైలట్ అని పిలిచేవాడిని.
అంటే గ్రే హౌండ్స్ అంటే అవసరం. అక్కడ నక్సల్స్ వస్తారు, ఒక బస్సు అంతే స్పీడ్లో వెళ్ళాలి. ఆ ఘాట్ రోడ్లో వెళ్తుంటే హెలికాప్టర్ ఆ ముందు వెళ్ళే జీపు బైక్ కంటే ఇతను ఎక్కువ ముందు బస్సు తీసుకెళ్ళేవాడు. ఆ బస్సు డ్రైవర్ వెనకాలే కూర్చునే వాళ్ళం మేము. అదొక రోలర్ కోస్టర్ రైడ్, ఒక ఫ్లైట్ ఫైటర్ జెట్లో ఎలా వెళ్ళేదో వెళ్ళేది. సో అంత అట్లాంటివి ఏమన్నా మనకు అవసరం లేదు. మన ఫ్యామిలీ సేఫ్టీ, మీ వెనకాల ఉన్న family safety extremely important. Plus మనది పెద్ద వెహికల్స్ కాబట్టి వెనకాల వచ్చే చిన్న చిన్న వెహికల్స్ ఉంటారు. చాలాసార్లు మనకి నాలెడ్జ్ ఉంటుంది కానీ అందరికీ ఉండదు. చాలామంది రైతులు ఉంటారు, పల్లెటూరు వాతావరణం ఉంటారు, వాళ్ళకి రోడ్డుకి వెళ్ళాలి, రైట్ వెళ్ళాలో లెఫ్ట్ వెళ్ళాలో కూడా సరిగ్గా తెలియదు. అట్లాంటి కేసెస్ ఉంటాయి కాబట్టి మనమే ఎక్కువ జాగ్రత్త తీసుకొని వెళ్తే యాక్సిడెంట్స్ మనం ఎక్కువ నివారించవచ్చు, ఎక్కువ కుటుంబాలు రోడ్డును బారిన పడకుండా మనం చూసుకోవచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీ హెల్త్ ప్రాపర్గా చూసుకోండి. I checkups కావచ్చు, మీ షుగర్ కావచ్చు, చాలా ఇన్సిడెంట్స్ మనం చూస్తుంటాము. సడన్గా ఈ మధ్య ఎక్కడ బాగా ఉన్న వాళ్ళు 24 ఇయర్స్ 30 ఇయర్స్ కూడా స్ట్రోక్స్ రావడము. సో మీ హెల్త్ మీద ఫోకస్ చేయండి. ఏదైనా మీకు ప్రాబ్లం అనిపించినప్పుడు వెంటనే ఆగడం, మెడికల్ హెల్ప్ అడగడము, మీ షుగర్ లెవెల్స్ ఇవన్నీ కూడా కంట్రోల్లో ఉంచుకుంటే ఆటోమేటిక్గా మీ మనసు బాగుంటుంది, ఆటోమేటిక్గా అన్నీ మంచిగా జరుగుతాయి. I wish all the best. మీకు పోలీస్ తరపు నుంచి ఏదైనా సపోర్ట్ ఎప్పుడైనా ఆల్వేస్ డిపార్ట్మెంట్ ఉంటుంది. మీ బస్ వారెంట్స్ ఇవి కూడా చాలా పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా క్లియర్ చేయడం జరిగినాయి. సో అవి కూడా చేస్తారు. So we will always be there. So any issues మీరు మాకు రిప్రజెంట్ చేయండి, will take care of it. Thank you.